మే 13న జరిగే ఎన్నికల్లో తనను గెలిపిస్తే రూరల్ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడంతో పాటు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తామని జై భారత్ నేషనల్ పార్టీ తరపున రాజమండ్రి రూరల్ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన్నవ రఘురాం ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 3 నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహించి ఉద్యోగాలు వచ్చేలా చేస్తామని హామీ ఇచ్చారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తామన్నారు. లీగల్ సెంటర్లు ఏర్పాటు చేసి ఉచిత న్యాయ సలహాలు, సహాయం అందేలా చూస్తామన్నారు. ప్రజల భద్రతకు, రక్షణకు భరోసా కల్పించేందుకు ప్రతి చోట సీసీ కెమెరాలు ఏర్పాటు చేయిస్తామని, ఇంటి వద్దే ఎఫ్ఐఆర్ నమోదు చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. గోదావరి చెంతనే ఉన్న రూరల్ నియోజకవర్గం ప్రజలు త్రాగునీరు కొనుక్కునే దుస్థితి ఏర్పడిందని, వారందరికీ పరిశుభ్రమైన త్రాగునీరు అందించేందుకు చర్యలు చేపడతామన్నారు. డ్రైనేజీ వ్యవస్థను సరిదిద్దుతామని, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని, ప్రతి ఏరియాలోనూ ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేస్తామని, ల్యాబ్లు అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. భూ హక్కు చట్టం వల్ల భూ యజమానులకు నష్టం జరుగుతోందని రఘురాం ఆందోళన వ్యక్తం చేశారు. న్యాయ సలహాదారు ఎం గోపి శ్రీనివాస్ పాల్గొన్నారు.
జై భారత్ నేషనల్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. ఇప్పుడు జై భారత్ నేషనల్ పార్టీ ప్రత్యేకంగా ఏం చేస్తుంది? మిగతా రాజకీయ పార్టీలు ఏం చేయట్లేదు. జై భారత్ నేషనల్ పార్టీ ప్రత్యేకించి ఏం చేస్తుంది? జై భారత్ నేషనల్ పార్టీ ప్రత్యేకించి అంటే మేము రూరల్ కాన్స్టిట్యున్సీలో నిరుద్యోగ సమస్యను పరిపూర్ణంగా నిర్మూలిద్దాం అనుకుంటున్నాం. ఎలా తొలగించాలి? ఫస్ట్ పాయింట్, రూరల్కి వచ్చేటప్పటికి మేము ఒక యాప్ పెడదాం అనుకుంటున్నాం. అది జేడీ యాప్. ఆ యాప్లో ఏంటంటే ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్స్, మెకానిక్లు, ఆటో డ్రైవర్లు మొత్తం అందరూ ఏంటంటే దాంట్లో రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. రిజిస్ట్రేషన్ అయితే ఎవరికి అవసరం పడుతుందో వీళ్ళ ద్వారా ఎవరికి ఇప్పుడు ప్లంబర్ అవసరం పడతారు, ఎలక్ట్రీషియన్ అవసరం పడతారు, మెకానిక్లు అవసరం పడతారు, నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, వాళ్ళకి అవసరం పడుతుంది. ఎక్కడైతే పని అవసరం పడుతుందో వాళ్ళు ఈ యాప్ ద్వారా డైరెక్ట్గా వాళ్ళకి, ఇది ఎలా అంటే ఓలా యాప్ లాంటిది, డైరెక్ట్గా వాళ్ళకి ఎక్కడ పని ఉంటుందో అక్కడికి వెళ్తారు. ప్రతి 3 నెలలకి జాబ్ మేళా పెడదామని చెప్పేసి అనుకుంటున్నాం. జాబ్ మేళా అంటే ప్రతి 3 నెలలకి ఇక్కడ ఎంఎన్సీ కంపెనీలు ఉన్నాయి, వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ లేకపోతే ఇతర బెంగళూరులో కానీ ఎంఎన్సీ కంపెనీలు, తర్వాత ఇతర కంపెనీలు, ఇలా చాలా కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలకి ఉద్యోగస్తులు అవసరం. ఇక్కడ రాజమండ్రి రూరల్కి ఉద్యోగాలు అవసరం, రూరల్లో ఉన్న యువతకి ఉద్యోగాలు అవసరం. ఈ ఉద్యోగాల్ని ఆ ఉద్యోగస్తులతో కలుపుతూ ప్రతి 3 నెలలకి మేము జాబ్ మేళా ఏర్పాటు చేస్తాం. ప్రతి వాళ్ళకి ఏంటంటే కేసుల గురించి ఈ మధ్య భయపెట్టే వాళ్ళు ఎక్కువైపోయారు. ప్రతి వాళ్ళని ఏంటంటే ఆ కేసు ఉందని లేకపోతే ఈ కేసు ఉందని ప్రతి వాళ్ళకి భయాలు ఎక్కువైపోయాయి. జనాల్లో అనవసరమైన భయాలు కల్పిస్తున్నారు. అసలు న్యాయం అంటే ఏంటి, చట్టం అంటే ఏంటి, కోర్టు ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయి, తర్వాత ఏంటంటే ఒక పోలీస్ స్టేషన్ ఎలా ఉంటుంది, లీగల్ సెంటర్లు ఏర్పాటు చేయడం వల్ల వాళ్ళకి దాని మీద పూర్తి అవగాహన కల్పిస్తాం. సీసీ కెమెరాలు ప్రతి కూడలిలో భద్రత కావాలి. ఇప్పుడు బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి బ్యాచ్లు, తర్వాత ఇవన్నీ ఎక్కువైపోయి చైన్ స్నాచర్లు, వీళ్ళ వల్ల మొత్తం ఏంటంటే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. దీనివల్ల ప్రతి కూడలిలో మేము సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా ఇప్పుడు డ్రైనేజ్ వ్యవస్థ చూడండి ఎంత దారుణంగా ఉందంటే, ఒక డ్రైనేజ్ వ్యవస్థ కానీ లేకపోతే కొంతమూరులో చూస్తుంటే వాటర్ కొనుక్కోవాల్సిన పరిస్థితి. మనకేంటి ఈ కర్మ? రాజమండ్రి ఏంటి గోదావరి పరివాహక ప్రాంతంలో ఉంటూ, రాజమండ్రిలో ఉంటూ, రాజమండ్రి రూరల్లో కూడా ఉంటూ ఏంటంటే మనం నీటిని కొనుక్కునే పరిస్థితి ఏంటి, ఈ దుస్థితి ఏంటి? వర్షం పడిందంటే పూర్తిగా రోడ్లన్నీ బ్లాక్ అవుతున్నాయి. ఇది ఒకసారి దీని మీద మేము దృష్టి పెట్టాం. ఈ డ్రైనేజ్ వ్యవస్థని బాగు చేస్తాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, ఎవరైతే చదువుకోకుండా మామూలుగా ఉన్నవారో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు. ఉదాహరణకి విద్య, అతనికి ఏమీ చదువు రాదు కానీ వాళ్ళని కూడా వదలం, చదువు అది ఏమీ రాదు, లేకపోతే కొంచెం ఏమీ లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, డ్రైవింగ్ వరకు కనీసం అట్లీస్ట్ డ్రైవింగ్ అయినా చేస్తే ఏదో ఒక వృత్తి నైపుణ్యంలో అతన్ని పైకి తీసుకొస్తాం. సరిగ్గా వాళ్ళు 2 సంవత్సరాల పాటు వాళ్ళ ల్యాండ్ టైటిల్ని సరిగ్గా పట్టించుకోకుండా మామూలుగా మనం ధైర్యంగా ఉంటే, ఆ ధైర్యంగా ఉంటే వేరే వాళ్ళు ఎవరైనా ఆక్రమిస్తే ఆ తర్వాత టైటిల్ డిక్లేర్ చేయడానికి కూడా అవ్వదు. తర్వాత ఏంటంటే మనకి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చింది బీజేపీ, తర్వాత ఇక్కడ తీసుకొచ్చింది ఇక్కడ లోకల్లో ఉన్న గవర్నమెంట్. ఇదే బీజేపీతో ఇప్పుడు తెలుగుదేశం ఉంది. మేము అడుగుతున్నాము ఏంటంటే ఆల్రెడీ మీరు బీజేపీతో ఉన్నారు కదా, మరి వాళ్ళే చెప్పచ్చు కదా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయొచ్చు కదా, మీరేమో రద్దు చేస్తామంటారు, వాళ్ళేమో ఇంప్లిమెంట్ చేస్తారు. దీనివల్ల ప్రజలు ఆస్తి నష్టపోతున్నారు కదా. న్యాయంగా పనిచేసే వాళ్ళకి ఒక అవకాశాన్ని కల్పించండి. దయచేసి మీ అందరి ఓటు మన జై భారత్ నేషనల్ పార్టీ సింబల్ అయిన టార్చ్ లైట్ గుర్తుకు వేసి గెలిపించాల్సిందిగా నేను అందరినీ కోరుకుంటున్నాను.